జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే అపార్ట్మెంట్ల గురించి. అంతకుముందు కూడా నేను ఒక వీడియో చేశాను. అపార్ట్మెంట్లలో కల్చర్, అపార్ట్మెంట్లో మెంటాలిటీలు, గేటెడ్ కమ్యూనిటీ అవని, విల్లాస్ అవని, ఏదన్నా కానీ మనుషుల్లో మార్పులు. ఇవాళ ఈ టాపిక్ ఎందుకు వచ్చింది అంటే, ఒక నలుగురు కూర్చుని మాట్లాడుకున్నారు అంటే వాళ్ళ ఉంటున్న కాలనీ గురించో, వాళ్ళు ఉంటున్న ఇంటి దగ్గర నుంచో, వాళ్ళు ఉంటున్న apartment గురించో మాట్లాడుకుంటూ ఉంటారు, అవునా కదా? అలాగే ఒక ఆవిడ ఒక apartment గురించి మాట్లాడారు. మా అపార్ట్మెంట్లో సెక్రటరీ ప్రెసిడెంట్లదే ఎక్కువ పెత్తనం అండి అంది. తక్కిన పక్కన ఆవిడంది, ఎవరైనా అంతే కదండి, వాళ్ళకి ఇచ్చేది అందుకే కదా అని. watchman అనేవాడు ఎవ్వరికీ పలకడండి, జీతం ఏదో వాడు తీసుకొచ్చి సెక్రటరీ ప్రెసిడెంట్లు ఇస్తున్నట్టు బిల్డప్లు ఇచ్చేసి పొద్దునేసరికి సార్ అని చెప్పి చేతులు కట్టుకుని వాడి ఇంటి ముందు నుంచోవాలి. అదే మనం పిలిస్తేనేమో ఏంటి నాకు పనుంది నేను మళ్ళీ వస్తా అని చెప్తాడండి. మరి ఆయనకి మనకి తేడా ఏంటంటారు అని అడిగింది ఒక ఆవిడ్ని. సరే, అది అయిపోయిన తర్వాత వాచ్మెన్ల దగ్గరికి వచ్చేసరికి సెక్రటరీకి ప్రెసిడెంట్లకి ఇచ్చిన విలువ మామూలుగా ఓనర్స్కి ఇవ్వటలేదు, తక్కిన వాళ్ళకే అంటున్నారు. అసలు రెంట్కున్న వాళ్ళని అసలు దాన్ని వాళ్ళ దృష్టిలో వేసుకోరు, పట్టించుకోరు అన్నారు. రెంట్కున్న వాళ్ళని పక్కన పెడదాం, ఓనర్స్ గురించే మాట్లాడుకుందాం కాసేపు. మా అపార్ట్మెంట్లో సెక్రటరీ ప్రెసిడెంటు మేము ఏదన్నా షాపుకి వెళ్ళి ఏదన్నా తెమ్మనంగానే గ్రూపుల్లో పెట్టేసి బలానా నెంబర్ వాళ్ళు ఇలా తెమ్మన్నారు, watchman లేకుండా ఉన్నాడు, ఈ పద్ధతులు మంచివి కాదు, వాచ్మెన్ని ఏ పనులకి వాడుకోకూడదు, watchman అంటే watchman పనులే చేయాలి అని చెప్పి చెప్పారండి. అదే సెక్రటరీ ఇంట్లో ప్రెసిడెంట్ ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ అవని లేకపోతే ఏదైనా కార్యక్రమం అవని 24 గంటలు watchman వాళ్ళ ఇంట్లోనే ఉండి పనులు చేస్తాడు, వాళ్ళ ఇంట్లో కుర్చీలు వేస్తాడు, బలలు వేస్తాడు, వాళ్ళ ఇంట్లో కావాలంటే గిన్నెలు కూడా తోమి పెడతాడు వాడు. అదే ఇంకోళ్ళ ఇంట్లో ఆ రోజు చేయాలి అంటే ఎక్కడ కనిపించడు watchman. apartment పనులకు తప్ప watchman దేనికి పర్సనల్ పనులకి వాడుకోవద్దు అని చెప్తారు. ఇవన్నీ చూస్తుంటే మండిపోతుంటుందండి. మెయింటెనెన్స్ ఇస్తున్నాం కదా మనం కూడా అంటున్నారు ఆవిడ, సుజాత గారు. సరే, మెయింటెనెన్స్ ఇస్తున్నాం బాగానే ఉంది అంతా, ఆవిడ చెప్పింది కరెక్టే అనిపించింది. అందరి సందర్భాలు ఇలాంటివి జరిగినాయి కదా, జరిగినాయి జరగలేదా? సరే, దాని తర్వాత అపార్ట్మెంట్లో ఎదురు బెదురు ఉన్నప్పుడు లేకపోతే పక్కపక్కన ఉన్నప్పుడు ఫ్లోర్లలో ఏ ఫ్లోర్లో అయినా సరే డిస్టర్బెన్సెస్, ఇబ్బందులు అనేవి గురవుతూ ఉంటారు. అప్పుడు అలాంటప్పుడు తగాదాలు అయినాయని చెప్పి సెక్రటరీ ప్రెసిడెంట్ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఒకటే సమాధానం చెప్తారు. ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్కి సపోర్ట్ చేస్తారా అంటే అది చేయరు. పోనీ తప్పు ఎవరిది అంటే చెప్తారా అంటే అది చెప్పరు. కేవలం అందరూ కలిసి ఉండాలమ్మా, అందరూ మంచిగా ఉండాలమ్మా, అందరూ బాగుండాలమ్మా అంటారు, వెళ్ళిపోతుంటారు. అంతేగాని ఆ సమస్యని పరిష్కరించుకోరు. అలాంటప్పుడు ఏమనిపిస్తుందండి నేను చెప్పా, అలాంటప్పుడు పక్క apartment లో ప్రెసిడెంట్ని సెక్రటరీని పిలవండి, అప్పుడు కరెక్ట్గా తిమ్మిరి అణిగిపోతుంది వీళ్ళకి. పెద్ద మనుషుల్ని పిలుచుకోవాలి, తగాదాలు పెద్ద అవుతున్నాయి apartment లో. నా ఇంటి ముందు ముగ్గు ఎందుకు వేసావు, నీ ముగ్గు నీ పిల్లలు వచ్చి తొక్కేశారని ఒకళ్ళు, నా ఇంటి ముందు డస్ట్బిన్కి మూత లేకుండా పెట్టావేంటి, ఇట్లా డస్ట్బిన్ పెడితే ఏంటని గొడవలు. ఎవరి నీట్నెస్ వాళ్ళకు ఉంటుంది. కానీ అతి శుభ్రంగా ఉండాలి, అతిగా ఉండాలనే దానికంటే కూడా ఎవరు శుభ్రం వాళ్ళు పాటిస్తే apartment లో బాగుంటుంది. మొన్న ఒక apartment లో చూశానండి, మందు బాటిల్స్ తాగేసి ఆవిడ apartment లో, ఆవిడ ఫ్లాట్లో, ఆవిడ డస్ట్బిన్లో వేసుకోకుండా ఎదురింటి ఆవిడ డస్ట్బిన్లో వేసింది ఆవిడ. దాని గురించి ఒక పెద్ద తగాదా అయింది హైదరాబాద్లో, చాలా పెద్ద తగాదా అయింది. ఆవిడ వాళ్ళ హస్బెండ్ తాగిన మందు బాటిల్స్ తీసుకొచ్చి ఎదురింటి వాళ్ళ డస్ట్బిన్లో వేసింది. దాని గురించి మీటింగ్ పెడితే ఎవడు దానికి సమాధానం చెప్పడు. వాళ్ళని పిలిచి, ఎరా బుద్ధుందో బుద్ధి లేదా, నువ్వు తాగిన బాటిల్ తెచ్చి ఎదురింట్లో పెట్టడం ఏంట్రా, మీ ఆవిడ డస్ట్బిన్లో వేయటం ఏంట్రా, నీకు బుద్ధి ఉండాలి కదా అని చెప్పి. అంటే watchman వచ్చే టయానికి మా ఆయన శ్రీరామచంద్రుడు ఏం తాగడు, ఎదుటి వాళ్ళే తాగుతారు అన్నట్టుగా వేస్తే watchman కి తెలీదా ఎవరు బాటిల్స్ తెచ్చుకుంటున్నారు, ఎవరు తాగుతారు, ఎవరు ఎలాంటి వాళ్ళు అని. ఇలాంటి మనస్తత్వాలు చాలా ఎక్కువైనాయి apartment లలో. అలా అయిపోయిన తర్వాత సెక్రటరీ ప్రెసిడెంట్ దగ్గరికి వచ్చేసరికి ఇదే భావంతో గర్వంతో ఎక్కువ ఇబ్బందికరంగా మారిపోతున్నాయి apartment లు. ఎప్పుడు చూసినా పెత్తనం చెలాయించాలి, ఎప్పుడు చూసినా మేమే అధికారంలో ఉన్నాము, మేం చెప్పింది వినాలి, ఏ టైంలో పడితే ఆ టైంలో మీటింగ్ అటెండ్ అయిపోండి, మీరు అలా ఉండమాకండి, మీరు ఇలా ఉండమాకండి అంటారు. ఎప్పుడు లెక్కలు చూపించరండి. పాత లెక్కలు ఏమైనాయా బాబు, పాత డబ్బులు ఏమైనాయి, పాత డబ్బుల్లోంచి తీసి ఏదైనా ఖర్చు పెట్టుకో, ట్రిప్కి 10,000, ట్రిప్కి 15,000 ఏదైనా పాడైపోయినా మోటార్లు కానీ ఏమన్నా ఎక్కడెక్కడ తీసుకొచ్చి ఇస్తూ ఉంటాం గడిగడికి, అవి పెట్టి ఖర్చు పెట్టంటే అవి అట్లా పెట్టకూడదు, అవి అట్లా బ్యాంకులో ఉండాలి అంటారు. ఆ బ్యాంకులో డబ్బులు ఏమవుతున్నాయో ఎవరికి తెలీదు. ప్రతి ప్రెసిడెంట్ ప్రతి సెక్రటరీ ఎక్కుతూ ఉంటారు, కానీ దాని లెక్కలు చెప్పేవాళ్ళు లేరండి. ఇది పరిస్థితి apartment లో. పోనీ మనలాంటి వాళ్ళం ఎవరన్నా తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మొత్తం ఖాళీ చేసేసి ఖజానా ఎంటీ బుక్కును ఆ పెన్ ఒకటి ఇస్తారు, దాంట్లో ఏముండవు. పాతవి ఏమైనా అంటే అప్పుడు గోడ కట్టాం, స్లాబ్ వేసాం, లేకపోతే రంగులు వేసాం, ముగ్గులు వేసాం, బోర్ వేసాం, బోరు గొట్టాలు తొడిగాం, చీపుర్లు కొన్నాం అని లెక్క చెప్తారు. ఆ లెక్క ఏది? మరి నెలకి ఇంత మెయింటెనెన్స్ ఇస్తున్నప్పుడు ఇంత డబ్బు ఏది అని అడిగితే చెప్పేవాడు లేడండి. చాలా ఇబ్బందిగా ఉందండి ఇట్లాంటివి చూస్తుంటే గిరిజ గారు అని చెప్తారు.
ఏం చేస్తాం చెప్పండి. అందుకే ఏ నెల ఆ నెల మెయింటెనెన్స్ అడగండి, ఏ నెల ఆ నెల డిపాజిట్ అడగండి, ఏ నెల ఆ నెల ఎవరి పేపర్ వాళ్ళకి ఇంటికి ఇచ్చేస్తే శుభ్రంగా సరిపోతుంది. అప్పుడు ఎలాంటి సమస్యలు ఉండవు. ఇంకోటి చెప్తారు, సెక్రటరీ పదవి అనేది మేము చాలా కష్టపడి చేస్తుంటాం, దాన్ని బాధ్యతగా ఉంది, జీతం లేని పని వాళ్ళం మేము అంటారు. స్వచ్ఛందంగా చేసేవాళ్ళు పాపం నిజంగా అదేనండి. కానీ కొంతమంది ఉంటారు పదవీకాంక్ష, ఎంతసేపు వాళ్ళ గొప్పలు చూపించుకుంటానికి, నేను సెక్రటరీ భార్యనని విర్రవీగటానికి. అసలు ఆవిడ వచ్చారంటే మేడం గారికి గబగబా watchman వచ్చేసి ఈ 20 ఏళ్ల వాళ్ళు ఉంటే వాడికేమి కుర్చీలు ఉన్నాయని ఏమున్నాయని చూడు, సెక్రటరీ గారి భార్య రాగానే గబగబా కుర్చీ దులిపేసేసి వేసేయటం, ఈ బిల్డప్లన్నీ ఇస్తుంటాడు. అలాంటప్పుడు ఎక్కువ కోపాలు వస్తూ ఉంటాయి, వాళ్ళకు ఉందేంటి మనకి లేనిదేంటి అని. మనం ఎన్నుకుంటేనే కదా ప్రెసిడెంట్లు సెక్రటరీలు అయ్యేది. ఇట్లాంటి చిన్న చిన్నవి apartment లలో లేకుండా చూసుకోండి. అందరూ ఈ watchman విషయంలో, సెక్రటరీ ప్రెసిడెంట్ల విషయంలో ఎక్కువ డిస్టర్బెన్స్ గురవుతున్నారు. కనుక ఎవ్వరితో ఇబ్బంది కలగకుండా మనది మంచి apartment అనిపించుకోవాలంటే ఈ ముగ్గురు కరెక్ట్గా ఉంటే అన్నీ బాగుంటాయని నా ఉద్దేశం. మీ ఉద్దేశం ఏంటి?